Welcome to Politikos Media. నేను మీ రాణి నాయుడు. ఈ రోజైతే మనం నిజామాబాద్ జిల్లాలో అయితే ఉన్నాము. నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఒక కృతజ్ఞతాభావం కలిగింది అంటే అది కేవలం Dharmapuri Aravind గారి వల్లే అనే చెప్పాలి. ఎందుకంటే ప్రజలు ఎప్పటి నుంచో కూడా వాళ్ళు అనుకుంటున్నారు, పోరాడారు, మరి ఆ కలను సాకారం చేసిన నిజమైన వ్యక్తిగా నిలిచారు Dharmapuri Aravind గారు. పసుపు బోర్డు ప్రధాన కార్యాలయాన్ని అయితే ఈ జిల్లాకు తీసుకొచ్చారు. అదేవిధంగా ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. అలాగే ముఖ్య అతిథిగా కూడా ఇక్కడ రామచంద్రరావు గారు ఇక్కడికి విచ్చేయనున్నారు. అలాగే కొన్ని ప్రజలకి కూడా ఈరోజు స్పెషల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి జిల్లా అధికార ప్రతినిధి బుసాపూర్ శంకర్ గారు ఉన్నారు. మరి ఏ విధమైన ఏర్పాట్లు చేస్తున్నారు, అరవింద్ గారి పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఎలా జరుపుకుంటున్నారు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
Dharmapuri Aravind గారు అంటేనే ఒక నమ్మకం అందరికీ. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
ముందుగా మీ Politikos వీక్షకులకు, ప్రేక్షకులకు కూడా మా Dharmapuri Aravind గారి పుట్టినరోజు సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే రకంగా మా ఎంపీ గారు ఉంటారు. మరి ఈ జిల్లాలో 3 దశాబ్దాలుగా 30 ఏండ్ల కళ పసుపు బోర్డు అనేది 30 ఏండ్ల కళ కలగానే మిగిలి నుండే. ఆ తను వచ్చిన తర్వాత ఒక పసుపు బోర్డు నేను ఖచ్చితంగా చేస్తా అని బాండ్ పేపర్ రాసిచ్చిన ప్రకారంగా ఆలస్యమైనా పర్వాలేదు కానీ సాధించిన ఘనుడు మా MP Dharmapuri Aravind గారు. మరి ఈ యొక్క 30 సంవత్సరాల కళ, రైతుల కళ, రైతుల కళ్ళల్లో ఆనందం చూసిన తర్వాత వారికి చాలామంది చెప్పినారు, అన్న మీరు 30 ఏండ్ల కళ నెరవేర్చిండ్రు, ఈ యొక్క పసుపు బోర్డు వచ్చిన తర్వాత మీకు ఘన స్వాగతం పలకాలనుకుంటున్నాము, జిల్లాల రైతులందరూ ఆనందంగా ఉన్నారు, మరి అదేవిధంగా మీకు మంచి స్వాగతం పలకాలనుకుంటున్నామంటే మనం చెప్పినాము చేసినాము చాలు, నాకు ఈ అంగు ఆర్భటాలు అవసరం లేదని చెప్పి చెప్పినారు. చాలా తనకున్న హితులు సన్నిహితులు చాలామంది చెప్పినారు, 30 ఏండ్ల కళ నెరవేర్చిన ఘనులు మీరు, మీకు భారీ ఎత్తున స్వాగతం పలుకుతుంటామంటే వద్దు అని సౌమ్యంగా ఉండే మా MP Arvind గారు. అదేవిధంగా మరి అందరు కూడా చాలా రోజుల నుండి మేము మా ఎంపీ గారికి ఏ విధంగా వారికి మాకు చేసిన పనులకు వారికి సన్మానించుకోవాలా, సత్కరించుకోవాలా, గౌరవించుకోవాలనే ఆలోచనతో ఉన్న సందర్భంలో మరి ఈ యొక్క ఆగస్టు 25న వారి పుట్టినరోజు రావడం మా అందరికీ కూడా, ఇందూరు ప్రజలందరికీ కూడా పండగ ఉంది. పుట్టినరోజు అరవింద్ గారిది కానీ జిల్లా ప్రజలందరూ కూడా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. దానికి కారణం మీరు చూస్తూ ఉన్నారు, జిల్లా నలుమూలల కూడా ఆయన ఫ్లెక్సీలు, అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, మరి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు అందరూ కూడా వారికి ఉన్న అనుచరగణం కానీ, వారికి ఉన్న అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ స్వచ్ఛందంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మరి ఈరోజు ఈ యొక్క మన శ్రీరామ గార్డెన్లో మరి జిల్లా స్థాయి బూత్ కార్యకర్తల సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి రాష్ట్ర అధ్యక్షులు రామచందర్రావు గారు మొదటిసారి రావడము, అదే రోజు మరి మా ఎంపీ గారి జన్మదినం ఉండడం కూడా సంతోషంగా ఉంది.
చూసుకున్నట్లయితే మనము రాజకీయ ప్రస్థానం ఒకసారి చూసుకున్నట్లయితే ధర్మపురి శ్రీనివాస్ గారి రాజకీయ వారసత్వం అనేది అరవింద్ గారు ఖచ్చితంగా ఆయన భుజాలపైన మోస్తూ ముందుకు వెళ్తున్నారని ప్రతి ఒక్కరూ అంటున్నారు. అలాగే విమర్శకులు కూడా ఎక్కువయ్యారని చెప్పాలి. ఏం చేశారని మీరు ఎంత ఎగిసెగిసి పడుతున్నారు అనే మాటలు కూడా వాళ్ళు ఇంకా ఇంత ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూడా వాళ్ళ విమర్శలు వస్తూనే ఉన్నాయి. మరి దానికి మీరు ఏం చెప్తారు?
ఒకటండి, ఒక సామెత ఉంది తెలంగాణలో, అంటే కాచిన చెట్టుకే రాళ్ళేస్తారని. అంటే ఎవరైతే చేస్తారో వాళ్ళనే విమర్శిస్తారు. వారు గతంలో అంటే హైదరాబాద్, నిజామాబాద్ నుండి హైదరాబాద్ హాస్పిటల్ వెళ్ళాలంటే మాధవనగర్ దగ్గర ఫ్లైఓవరు కొన్ని రోజుల నుండి కలలాగానే మిగిలింది. దాని మీద గత ప్రభుత్వంలో ఉన్న గత ఎంపీ ఆ యొక్క పనులు కావాలంటే ఆమె కేఎస్టీ అని 30%, దానికి 30% 40% నాకు కమిషన్ ఇస్తేనే ఆ పనులు జరగనిస్తా, లేకపోతే లేదన్నారు. ఆ తర్వాత అక్కడ మన మాధవనగర్ దగ్గర రైల్వే బ్రిడ్జ్ కానీ, ఈడ ఊరమామిడిపల్లి దగ్గర కానీ, అడవి మామిడిపల్లి దగ్గర కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. నచ్చనోళ్ళు ఏదో చేస్తారు. ఇంకోటి ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నా, నిజాయితీగా ఉన్నోడే పొగరుగా ఉంటాడు, నిజాయితీగా ఉన్నోడే పొగరుగా ఉంటాడు. ఎందుకంటే వాడు నిజాయితీగా ఉన్నాడు, పొగరుగానే ఉంటాడు. ఆ యాటిట్యూడ్ అట్లుంటుంది. ఈ ఎవడో యాక్షన్ చేసేటోడు ఇట్లా ఇట్లా ఉంటాడు. కానీ ఎప్పుడైనా ఎవరి చరిత్ర అన్నా చూడండి, నిజాయితీగా ఉన్నోడు ఎప్పుడుగా పొగరుగానే ఉంటాడు. ఎదుటోడికి నచ్చది, అంటే ఆహా ఇవి ఇట్లున్నాడా అని చెప్పేసి. ఈయనకు ఒకటే నిదర్శనం. ఇవాళ మీరు మీ ఛానల్ ద్వారా అన్ని దగ్గరలల్లో ఉన్న ఫ్లెక్సీలను కవర్ చేయండి. ఆయనకున్న ఎంత అభిమానులు ఏ విధంగా ఉన్నారు, కేవలం భారతీయ జనతా పార్టీలోనే కాదు ఆయనకు అభిమానులు, అన్ని పార్టీలలో ఆయన అభిమానులు ఉన్నారు, చాలామంది అభిమానులు ఉన్నారు. మొన్న కూడా త్రుటిలో ఆయన రాష్ట్ర అధ్యక్షుడు అయితే నెక్స్ట్ ఈ రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వస్తుందని కలలు కన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందులో నేను కూడా కొన్ని.
ఇప్పుడు రాజకీయాల్లోకి ఎంతోమంది వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ప్రజాక్షేమమే ధ్యేయంగా పెట్టుకొని బాండ్ పేపర్ మీద రాసి పెట్టి మరి ప్రజలకి అనుకున్నది నెరవేర్చిన వ్యక్తి ధర్మపురి అరవింద్ గారు. మరి ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఏదైనా ఒక మాట చెప్పాలి అనుకుంటే మీ తరపున, ఈ జిల్లా తరపున మీరు ఏం చెప్తారు?
ఒక్కటండి, ఆయన ఒక్కటి చెప్తే చెప్పచ్చు, అనేకమైనటువంటి చెప్పిండు. ఈ జిల్లాల ఏదైతే పసిపిల్లలు ఒక సంవత్సరం లోపు ఉన్న పసిపిల్లలు ఎవరైతే గుండె ఆపరేషన్లకు సంబంధించి అట్లా ఒక 200 మంది చిన్నారుల ప్రాణాలు కాపాడిన ప్రాణ ప్రదాత, అదేవిధంగా పసుపు బోర్డు తెచ్చిన మునగాడు, అదేవిధంగా ఈ యొక్క రైల్వే ఏదైతే బ్రిడ్జ్లు ఏదైతే మాధవనగర్ది కానీ, అడవి మామిడిపల్లి కానీ, ఊర మామిడిపల్లి కానీ, ఇవి అనేక దశాబ్దాల నుండి జరగని పనులను ఆయన చేసిండు. అన్నిటికంటే ఒక గొప్ప కార్యం, పుణ్యకార్యం ఏదైతే ఉన్నదో బోధన్ నుండి జగిత్యాల వరకు ఆయన పరిధిలో ఉన్నటువంటి ఏదైతే చిన్నపిల్లలు ఆరోగ్య సమస్యలతోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకు ఆపరేషన్లకు సంబంధించిన దానికి ఒక 200 పైచిలుకు పిల్లలకు మరి అరవింద్ ధర్మపురి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళ ప్రాణాలను కాపాడుతున్న ప్రాణప్రదాతకు మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా వారు మరి ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, మరి రాజకీయాలలో మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని, రానున్న రోజులలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
చూసుకున్నట్లయితే ధర్మపురి అరవింద్ ఎవరైతే ఉన్నారో ప్రజానాయకుడిగా, రాజకీయ నాయకుడిగా కాదు, ప్రజానాయకుడిగా ఆయన నిలదొక్కున్నారు. అదేవిధంగా నిజాయితీగా ఉన్న వ్యక్తికే పొగరు ఉంటుంది అని కూడా ఇక్కడ జిల్లా స్థాయి అధికారులు కూడా చెప్తున్నారు. నిజామాబాద్ మొత్తంగా కూడా ప్రత్యేకించి ఈ ఇందూరు ప్రాంతంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ధర్మపురి అరవింద్ పట్ల ఎంతో కృతజ్ఞతాభావంతో ఉన్నారు. అదేవిధంగా ఆయన చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా ముందుకు సాగడం పట్ల అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారనే చెప్పాలి. మనం ఇక్కడ ప్రెజెంట్ అయితే రామా గార్డెన్స్లో ఉన్నాము. ఇక్కడ ఏర్పాట్లు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయనే చెప్పాలి. ఒక ప్రజానాయకుడికి మేము ఇచ్చుకునే చిరుకానుకగా ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఇందూరులో జరుగుతున్న బూత్ స్థాయి కార్యకర్తల సభ్యుల సమ్మేళనం ఏదైతే ఉందో దీన్ని ఒక ఆత్మీయ సమ్మేళనంగా అందరూ భావిస్తున్నారు. అలాగే ఈ సభకు కూడా విచ్చేస్తున్న ఎవరైతే రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారికి కూడా ఘన స్వాగతం పలికేందుకు ఆల్రెడీ ధర్మపురి అరవింద్ గారు కూడా చేరుకున్నారు ఆయన దగ్గరికి. ఆయనకి ఘన స్వాగతం పలికిన తర్వాత బైక్ ర్యాలీగా ప్రారంభమయ్యి ఇక్కడికి గార్డెన్స్కి చేరుకుంటారు. గార్డెన్స్కి చేరుకున్న తర్వాత కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ కుటుంబీకులు కావచ్చు, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి సహాయం చేయడమే కాకుండా ఇక్కడ క్యాంపులు కూడా నిర్వహించడం జరిగింది. అటు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కావచ్చు, అలాగే ఈ కార్యకర్తల కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేద ధనిక కుటుంబాలకి కూడా ఈరోజు చెక్లు కూడా ఆయన అందజేయబోతున్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ధర్మపురి అరవింద్ అంటేనే ఒక రాజకీయ నాయకుడిగా పేరుగాంచిన ఆయన డి శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో ధర్మపురి శ్రీనివాస్ రాజకీయ భవిష్యత్తుని అలాగే ఆయన రాజకీయ వారసత్వాన్ని ఆయన భుజాలపైన వేసుకొని ముందుకు వెళ్తున్నారనే చెప్పాలి. మరి ఇంత అంగరంగ వైభవంగా ముస్తాబైన ఈ గార్డెన్స్లోకైతే ప్రతి ఒక్కరు కూడా తరలి వస్తున్నారని చెప్పాలి. ముఖ్యంగా ప్రజానాయకుడికి చేసుకుంటున్న చిరు సత్కారంగా కూడా అందరూ భావిస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో రాని, నిజామాబాద్, Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.